పర్ అవగాహన ఉంటది మనం చెప్పడానికి ది దిస్ వాస్ వాట్ ఐ ఫెల్డ్ అండ్ సెడ్ ఇన్ థియేటర్ లోలీ రిలీజ్ అవుతుంది కచ్చితంగా ఇస్తుంది అండ్ అద్భుతమైన సినిమాటోగ్రఫీ రత్నవేలు గారిది సినిమా అంతా కూడా బ్యూటిఫుల్ ఫ్రేమ్స్ అంటే హైదరాబాద్ లో ఒక చిన్న కాలనీలో అంత అద్భుతమైన ఫ్రేమ్స్ ని పెట్టొచ్చా అని చాలా బ్యూటిఫుల్ లైటింగ్ అండ్ మలకువేట నాకు ఆరాశే అయిపోయింది

అంటే వచ్చి ఎవరైనా ఎప్పుడు జరుగుతుంటుంది ప్రతాప్ గారు ఉన్నారు అంటే ఖచ్చితంగా ఫనీ నవీన్ బాస్ దుదర్శన్

వెళ్ళిన తర్వాత వచ్చాడు వచ్చి ఇలా పడుకున్నాడు పడుకొని కాలు మీద కాలు వేసుకొని ఇలా కాలు ఊపుతూ బా అన్నాడు ఏంటన్నాడు నేను యాక్ట్ చేస్తున్నప్పుడు ఎన్నో ఎక్స్ప్రెషన్ పెట్టి కనిపిస్తుంది కానీ మోటార్లో కనిపించట్లేదు మోటార్కి ఏమైనా ప్రాబ్లం ఉందంటారా నువ్వు లేజర్ అయి కొడతాను నువ్వు ముందు మొన్న కూడా ఇప్పుడు సినిమా పా तोमें फैलते हो। बट नवीन कोटा अंतर नवीन तो कोटा वर्क्ड क्वाइट अ फ्यू फिल्म्स। नोवेल नोवेल तो अदरात वर्क्स ही रहते क्या नहीं बट आईव वीव बीन गुड फ्रेंड्स। यहाँ इंद्र कोट अदरंकल स्पूचन अलावा आठ अड़कुंस में। बट इट्स बीन अ वाइल्स सिंस वीव मेट वीव मेट बट मुसब्ब ना को मुग्रो Yeah. Sudarshan I don't think has any crazy. Naveen uh, Noel is too sweet. Naveen mm -hmm. is the crazy one. Sarun? Raj Tarun Raj I so don't nice things, I'll gift you something. <laughs> oh no see some nice things about Raj Tarun, no. I, I said so so many boring. nice things. I said so many nice things okay, about Okay. Okay. I tea. don't think I have I'm of that level to say anything about. <laughs> లేదు ఓకే మనం వెరీ గుడ్ ఐ లైక్ నో ఫ్లో సమ్ పీపుల్ లైక్ ఒక ఛాలెంజ్ ఇద్దాం హెబ్బాకి ఒక త్రీ థింగ్స్ రాజ్ ని పొగడాలి పొగడాలి మీన్స్ ఓకే ఇస్ వెరీ కోఆపరేటివ్ ఎ ఓకే నాట్ యాజ్ అ కోస్టర్ జస్ట్ యాజ్ రాజ్ తరు ఈజీ గోయింగ్ సో మచ్ ఐ వాస్ ఏం చెప్తున్నాను సరే మీరు చెప్పండి అసలు చెప్పడం కాదు అంటే చాలా మంచి మూడ్లు ఉంది కదా ఇవాళ అయ్యో నేను నేను చాలా చిన్న క్వశ్చన్ అడిగాను అండి జస్ట్ కో యాక్టర్ గురించి అడిగాను నాకు తెలియదు రాజ్ గారు నైస్ థింగ్ కెన్

రాజ్ తరుణ్ లో అంటే పర్ఫెక్ట్ బాయ్ ఫ్రెండ్ క్వాలిటీస్ అంటారు కదా అలాంటి క్వాలిటీస్ ఏమైనా కనిపించాయా లాస్ థ్యాంక్ యూ స్టిల్ మనం ఇప్పుడు రాసుకోవచ్చు స్టిల్ సినిమా రిలీజ్ అయి ఎన్ని సంవత్సరాలు అయినా కూడా రాజ్ తరుణ్ కెన్ బి పర్ఫెక్ట్ బాయ్ ఫ్రెండ్ అంటున్నాం మెచ్ ఓడ్ ఎనర్ ఓల్డ్ ఎనర్ నవ్ ఆం ఐ థింక్ నేనే చెప్తున్నాను హ్యాస్ దా మెచూరిటీ టార్గెట్ చేసారు ఆవిడ లేదు నేను ఏం చెప్పట్లు సరే చెప్పేస్తుందా సో ఐ నో వాట్ హిస్ పర్సనల్ లైక్ ఐ డోంట్ నో అబౌట్ హిస్ మెచ్యూరిటీ బట్ ఇఫ్ మీ దిస్ మీరు ఫ్రెండ్స్ తో మీకు టూ సాంగ్స్ ఉన్నాయి ఆల్రెడీ లైక్ బ్రేక్అప్ అండ్ అప్ కావచ్చు బ్యాంకాక్ గానీ సో ఏ సాంగ్ మీరు బాగా ఎంజాయ్ చేస్తారు షూటింగ్ లో సాంగ్ చాలా ఎక్కువ అంటే బ్యాంకాక్ సాంగ్ అది అంటే ఎంజాయిడ్ ఇట్ సో మచ్ అంటే షూట్ కంటే ఎక్కువ ఇప్పుడు నేను నోవెల్ సుదర్శను నవీను అండ్ దేవి గారు సో దేవి గారు ఒక చేశారు సాంగ్ అవును దేవీ గారు సో ఆయన కోరియోగ్రఫీ అది ఎంజాయ్ చేయడం లవ్ చేయాల వద్దా మాత్రం నాకేంటంటే ప్రేమ రక్షిత్ గారు నాకు ఎందుకో నాకు నాకు అది ఎక్కువ ఎంజాయ్ చేస్తాను అంటూ అంటే ఎంజాయ్ చేయడం అంటే వర్క్ పరంగా వేరు పర్సనల్ ఎంజాయ్మెంట్ వేరు పర్సనల్ గా అంటే దిస్ వాజ్ అ ప్లస్ షూటింగ్ దస్ బ్యాంకాక్ సాంగ్ బికాస్ ఆల్ ఆఫ్ దమ్ బట్ వర్క్ పరంగా అంటే నన్ను లవ్ చేయాల ఓకే సో బ్యాంకాక్ లో ఏమైనా ఫన్నీ మూమెంట్స్ ఉన్నాయా విత్ అండ్ సుదర్శన్ చాలా అండి అక్కడ అంటే యూస్ టురుగుతులు ఉండేవాళ్ళమే అండ్ రిహార్సల్స్ చేసే అండ్ నిక్సన్ మాస్టర్ కూడా అక్కడే ఉన్నారు అండ్ అక్కడే పూరి గారిని కూడా పూరి కూడా కలిసాం రోజు అక్కడేటివ్లీ అప్పటికి అందరం కూడా కుర్రోళ్ళు కదా అందరం పిల్లలు సరదా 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 సరదాగా ఉండేది అన్నమాట ఇక్కడ బీచ్కి వెళ్ళి దొరలేసి మళ్ళీ వచ్చేసి అప్పుడు ఎలా ఉండేదంటే సో అంటే ఇప్పుడు మామూలుగా మనకి స్పెషల్ స్కూల్ స్కూల్ స్పెషల్ క్లాస్ లో అంటే ఇది సాకలు కదా అలా చెప్పి కొంచెం కొంచెం ఇప్పుడు ఒకరి కోసం మీరు చెప్పిన పెద్ద అబద్ధం ఏమన్నా ఉందా జస్ట్ రిహార్సల్ నుంచి తప్పించుకోవడానికి తప్పించుకోవడానికి ఆవిడికప్పుడు తెలుగు అర్థం కాదు ఇంకా మీరు ఏం చెప్తున్నారో ఏం అర్థం అవుతుంది గారి కొరియోగ్రఫీ ఆయన కోరియోగ్రఫీ చేస్తారని ఎవరికి తెలియదు మీకు ఒక అబద్ధం ఇప్పుడు చెప్తాను నేను చెప్పను అది నేను చెప్పాను అంటే నోవెల్ సుదర్శన నవీను ముగ్గురు బలే అవునా సో నేను చెప్పను ఓకే అంటే అందరూ ఇన్వాల్వ్ అయిన ఒక సీక్రెట్ అందరు కదా వాళ్ళు ముగ్గురు వాళ్ళ ముగ్గురు అంటే హెబ్బా కాకుండా మీరు అందరూ ఇన్వాల్వ్ అయిన సీక్రెట్ మా మధ్య మా నలుగురు మధ్యలో ఉండేది ఓకే సో మీకు సో డిఎస్పి గారి కొరియోగ చేస్తున్న అప్పుడు ఆ స్టైల్ కానీ లేదంటే కొరియోగ్రఫ్ కూడా చేస్తున్నారా అయినా మామూలుగా వి నో మ్యూజిక్ డైరెక్టర్ బ్లాక్ బస్ ఆఫ్ మ్యూజిక్ డైరెక్టర్ అంత బట్ ఆయన పర్ఫెక్షన్ ఎక్కడంటే ఇట్స్ నాట్ జస్ట్ అంటే ఆయన మ్యూజిక్ మనకి మ్యూజిక్ డైరెక్టర్గా అని తెలుసు బట్ వాట్ ఎవర్ హీ డస్ హీ డస్ పర్ఫెక్షన్ అది ఆయన సాంగ్ కొరియోగ్రాఫ్ చేయడానికి వచ్చినప్పుడు ఎవ్రీ షార్ట్ డీటెయిల్డ్ షార్ట్ ఏదో మామూలుగా ఎక్కడ ఇది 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 రాసుకోవడం కదా షార్ట్ సాంగ్ ఈ సెకండ్ నుంచి ఈ సెకండ్ దాకా ఈ షార్ట్ ఉంటుంది ఈ సెకండ్ ఈ సెకండ్ దాకా ఈ షార్ట్ ఉంటుంది క్లియర్ గా రాసకొచ్చి హిట్ పర్ఫెక్ట్ డీటైలింగ్ అంత డీటెయిల్ అంటే అందుకని చెప్పి సక్సెస్ అనేది ఈజీగా ఊరికి ఎవరికి వచ్చేది కదండీ బికాస్ హీ వాస్ దట్ అంటే అంత డీటెయిల్డ్ గా ఉండి అంటే అంత అండ్ లిరిక్స్ కూడా ఆయన రాశారు లిరిక్స్ కూడా ఆయన రాశారు లిరిక్స్ ఆయన రాశారు పాడింది ఆయనే కొరియోగ్రాఫర్ ఆయనే యా సో అమేజింగ్ థింగ్స్ కదా సో మీరు చెప్పినట్టుగా వీళ్ళందరి కలిక ఒక బిగ్గెస్ హిట్ ని తీసుకొని వచ్చింది క్లాసిక్ ఫిల్మ్ ని తీసుకొని వచ్చింది సో రిమెంబర్ వేంబర్ ద లాస్ట్ డే ఆఫ్ ద షూట్ సాంగ్ షూట్ అంతా అయిపోయిన తర్వాత సో వివాల్ వెంట ద బీచ్ అండ్ వి జస్ పాప్డ్ ఓపెన్ షాంపే